నమస్తే, welcome to V S Talks. Dear friends, చిల్లర నాయాలకు చెక్ పెట్టబోతున్న youtube ఏంటి ఈ విషయం అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం కొన్ని youtube ఛానల్స్లో thumbnails చూస్తాం. అందులో ఎంత దారుణంగా ఉంటాయంటే అసలు ఆ సబ్జెక్టుకి కానీ ఆ thumbnailకి కానీ ఏం సంబంధం ఉండదు. జస్ట్ అట్రాక్ట్ చేసుకోవడానికే అవి కొన్ని చెప్తారు. హీరో డ్రైవర్తో ఈ హీరో భార్య డ్రైవర్తో ఏమందో తెలుసా, లేకుంటే ఇలాంటివి ఎలా అట్రాక్షన్ ఉండడానికి దానితో సంబంధం లేని ఎంత షాక్ అయ్యారు, దూరయ్యారు, వీళ్ళని సీనియర్ నటి మృతి చెందింది, లేకుంటే ఒక సెలబ్రిటీ పేరు తీసుకొని ఆ నటి పేరుతో ఎవరో చిన్న నటి ఉంటే ఆ నటి చనిపోయింది అని చెప్పడం, ఇలా చిల్లర వేషాలన్నీ చేస్తూ జస్ట్ జస్ట్ ఏంటంటే ఆ thumbnail ద్వారా ఆకర్షించుకొని అక్కడికి వెళ్ళిపోయి దాని దాన్ని అంతా చూడడానికి చేయడానికి ఏదో చిల్లర పనులన్నీ చేస్తూ ఉంటారు. కంటెంట్ ఉన్నట్టయితే, కంటెంట్లో బలం ఉన్నట్టయితే ఖచ్చితంగా అది thumbnail మీద బేస్ చేసుకొని అయినా సరే ఒకసారి వెళ్ళిన తర్వాత అది ఎట్లా వైరల్ అవుతుంది, దానికి అది వేరే ప్రాసెస్, అది అది దానికంత అల్గారిథం ఎట్లా ఉండాలో అట్లా చేస్తుంది. కానీ ఈ thumbnailsను తప్పుడు thumbnails పెట్టేసి వీరు రకరకాలుగా అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేయడం, దాంతో దాంతో ఏమవుతుందంటే ఒక సీనియర్ ఒక సీరియస్గా ఉండే వ్యూవరు అనుకోకుండా చూసేసి ఆ డిస్టర్బ్ అయిపోయి youtube నుంచే బయటికి వెళ్ళిపోయే అవకాశాలు కనబడతాయి. అందుకోసం ఇది గమనించిన youtube ఇప్పుడు చాలా సీరియస్ అవుతుంది thumbnails విషయంలో. ఏదైతే కంటెంట్ లేకుండా కంటెంట్ లేకుండా ఆ కంటెంట్కు thumbnailకు సంబంధం లేకుండా ఎలాంటి అయినా చిల్లర అట్రాక్టింగ్గా అంటే మోసం చేసేటట్టుగా ఉన్నట్టయితే వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాము. ఆ ఛానల్ మీద స్ట్రైక్ చేయడం కానీ లేదంటే ఎలాంటి తనకున్న అవకాశాలు ఎలా ఉన్నాయో అలా శిక్షించడానికి ఇప్పుడు సిద్ధమైంది youtube. ఇది జెన్యున్గా thumbnails రాసే వాళ్ళకి, జెన్యున్ కంటెంట్ ఇచ్చే వాళ్ళకి ఇది ఎంతో ఊరట కలిగించే అంశం. ఇప్పుడు ఇది తీసుకోవడం ఎంతైనా మంచిది. దీన్ని అందరూ ఆహ్వానించవలసిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు తమ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.